నమస్కారం అందరికీ, నేను మీ Suma. Welcome to V M P channel. ఈరోజు Jagannath movie హీరో అయితే మనతో పాటు ఉన్నారు, అది కూడా భరత్ గారు, హీరో భరత్. సో ఆయనతో పాటు అడిగి తెలుసుకుందాం అసలు జగన్నాథ్ మూవీలో చాలామంది మనం సీనియర్ యాక్టర్స్ని చూసుకోవచ్చు. అండ్ అంతేకాదు మనకి హీరోయిన్ కూడా ఒక వన్ ఆఫ్ the heroine ఎవరంటే మనకి బాగా ఫేమ్ నిత్య గారు, మనకి షార్ట్ ఫిలింలో చూసుకోవచ్చు. అసలుకి ఈ మూవీ ఆయన కొత్త హీరో అంటే న్యూ ఫేస్ మనకు కనప కనిపించింది. ఇంతమంది సీనియర్ యాక్టర్స్ అండ్ ఆయనే ప్రొడ్యూసర్, ఆయనే డైరెక్టర్ ఈ మూవీకి. సో ఇంకెందుకు లేట్, మనం మాట్లాడేసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
హలో భరత్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు బాగున్నారా?
నేను మంచిగా ఉన్నాను. సో ఈ మూవీ అంటే ఈ ముచ్చట్లు అనే చెప్పేసి అనుకోవచ్చు, ఎందుకంటే ఈ మూవీ అంటే మీరు ఒక న్యూ ఫేస్ ఇన్ ఇండస్ట్రీకి.
ఆ!
ఇంతకుముందు ఏమన్నా చేశారా?
నేను యాక్చువల్లీ ఇండస్ట్రీకి వచ్చి టెన్ ఇయర్స్ అయిందండి. నేను ఆ!
టెన్ ఇయర్స్ అయింది.
టెన్ ఇయర్స్ అయింది. వచ్చిన కొత్తలో జూనియర్ ఆర్టిస్ట్‌గా సంథింగ్ అలా స్టార్ట్ అయింది నా కెరియర్. అయిన తర్వాత చిన్న చిన్న మూవీస్ అవి ఇవి చేసుకుంటూ వచ్చాను. సీరియల్స్‌లో యాక్ట్ చేశాను. దాని తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్‌లో వర్క్ చేశాను. డీఓపీ కింద కూడా వర్క్ చేశాననమాట.
D O P, okay, junior artist.
ఆ! So, అలా ఆహ్, జర్నీ మొత్తం అలా ఒక టెన్ ఇయర్స్ జరిగిందనమాట. తర్వాత మనమే ఒక సినిమా ప్లాన్ చేద్దామన్న ఉద్దేశంతో మేము ఒక సినిమా ప్లాన్ చేసామనమాట. సో, దీనికి డైరెక్టర్ నేను ఒక్కడే కాదు. నేను మా ఫ్రెండ్ ఇద్దరు ఉన్నారనమాట.
Okay.
Santosh అని ఇంకో వేరే పర్సన్ ఉన్నాడు నా ఫ్రెండ్. సో, అతను నేను ఇద్దరం కొలాబ్ అయ్యి ఈ సినిమా చేసామనమాట.
సో మూవీ అంటే సింపుల్ వర్డ్ అది, జస్ట్ మూవీ అంటే, కానీ దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది.
అవును.
సో చాలా ఫేస్ చేయాల్సి వచ్చేది. ఆ కష్టం ఏంటి అంటే మూవీ తీయాలంటే చిన్న మాట కాదు.
అవును.
యాక్టర్స్ రావాలి, ఆ మూవీకి కథ తగ్గట్టు ఇలాంటి ఇవన్నీ సెట్ చేసుకోవాలి, హీరోయిన్ వీళ్ళందరినీ అప్రోచ్ అవ్వాలంటే ఫస్ట్ మన బ్యాక్గ్రౌండ్ కూడా వాళ్ళు కూడా చూస్తారు మనతో పాటు యాక్ట్ చేయాలి అని అంటే.
అవును. అవునవును.
కానీ మీ మూవీలో టీజర్లో చూసాము, అంటే చాలా పెద్ద సీనియర్ యాక్టర్స్ మీతో పాటు యాక్ట్ చేసినట్టు కనిపిస్తుంది.
అవును. అవును.
ఎలా అప్రోచ్ అయ్యారు అసలు?
యాక్చువల్లీ నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకతను ఉన్నాడండి. సతీష్ అని మా పీఆర్‌ఓ. సో, అతని ద్వారా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవడం జరిగిందనమాట. వాళ్ళు వన్స్ వాళ్ళని మీట్ అయిన తర్వాత మనం కథ చెప్పిన తర్వాత వాళ్ళకు కథ నచ్చి, సో, మన బాహుబలి ప్రభాకర్ గారు కావచ్చు, తర్వాత అజయ్ గారు కావచ్చు, సత్యప్రకాష్ గారు కావచ్చు, సమ్మటి గాంధీ గారు కావచ్చు, ఇంకా కొంతమంది జబర్దస్త్ వాళ్ళు కూడా ఉన్నారు. సో, వీళ్ళందరూ ఏంటంటే కథ నచ్చి సో, మనతో ట్రావెల్ అవ్వాలి అనుకున్నారనమాట. సో, అందుకు వాళ్ళు ఒప్పుకున్నారు.
కథ నచ్చి అంటే మీరు కథ చెప్ప చెప్పడానికి టైం ఇచ్చారా?
హ్మ్.
బయట టాక్ ఏంటంటే పెద్ద పెద్ద యాక్టర్స్ లోపలికి వెళ్ళటానికే ఉండదు, కానీ వెళ్ళిన తర్వాత చిన్న చిన్న అంటే ఎవరైతే ఇండస్ట్రీలో ఉండరో వాళ్ళని ఆల్మోస్ట్ వినరు అన్నట్టు మనం వినే ఉంటాము. చాలామందికి అపాయింట్మెంట్ కూడా దొరకదు.
అవును.
అలాంటిది మీరు తీసుకున్నారు, కథ చెప్పడానికి టైం కూడా ఇచ్చారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను యాక్చువల్లీ డైరెక్ట్ వాళ్ళ ఇంటికే వెళ్ళామన్నమాట. ఇప్పుడు అజయ్ గారు అన్న వాళ్ళ ఇంటికి కానీ, బాహుబలి ప్రభాకర్ గారు వాళ్ళ ఇంటికి కానీ, సో వాళ్ళ ఇంటికి డైరెక్ట్ వెళ్ళామన్నమాట. డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కథ చెప్పాము.
ఓకే
సో మనకు మంచిగా టైం ఇచ్చారు. నాకు షూటింగ్ విషయంలో కూడా వాళ్ళందరూ బాగా కోఆపరేషన్ చేశారు.
ఓకే ఓకే అంటే ఇంత చిన్న సినిమాకి చెప్పాలంటే చిన్న సినిమా ఎందుకనంటే చిన్న సినిమానే కాదు, పెద్దది చిన్నది ఏం లేదు కదా.
అది. ఆ! అదే. అదే.
కాకపోతే మీరు న్యూ కాబట్టి నేను చిన్న సినిమా అంటున్నాను.
అవును.
ఇంత అంటే ఈ వీళ్ళు ఒప్పుకోవటం అనేది చాలా గ్రేట్ దానికి.
అవును.
అండ్ మీకు టైం ఇచ్చారు షూట్స్కి.
అవును.
అండ్ ఓకే, వీళ్ళ గురించి ఇప్పుడు మూవీ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? అంటే ఈ మూవీ యాక్షన్ అంటే మీరు జగన్నాథ్ పెట్టారు, పేరు డిఫరెంట్గా ఉంది, కింద క్యాప్షన్ డిఫరెంట్గా ఉంది.
అవును. అవును. అవును.
ఆ పెయిన్ఫుల్ లవ్ స్టోరీ మళ్ళీ టీజర్లో లేదు, ఏంటి దీనికి రీజన్?
అవునవును. యాక్చువల్లీ ఇది జగన్నాథ్ అనేది ఏంటంటే త్రూ అవుట్ హీరో క్యారెక్టర్ అనమాట.
ఓకే,
ఆ టైటిల్ వచ్చేసి జగన్నాథ్ అని మనం ఎందుకు పెట్టామంటే హీరో క్యారెక్టర్ నేమ్ వచ్చేసి జగన్నాథ్ అనమాట.
ఒక గాడ్స్ని
హీరో క్యారెక్టర్ నేమ్ జగన్నాథ్ అనమాట. సో అందుకోసం అని చెప్పేసి టైటిల్ పెడితే అది పెట్టామన్నమాట. కింద ఏ పెయిన్ఫుల్ లవ్ స్టోరీ అని ఎందుకు పెట్టామంటే యాక్చువల్లీ అది సినిమాలో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఏంటి ఈ పెయిన్ఫుల్ లవ్ ఏంటి, సంథింగ్ ఎందుకు ఇంత యాక్షన్ ఉంది కదా, ఆ యాక్షన్ ఎందుకు పెట్టారు ఏంటనేది. మనం కావాలని యాక్షన్ పెట్టింది అయితే ఏం కాదండి, కాకపోతే ఏంటంటే కథ డిమాండ్ చేసింది అనమాట ప్రతి క్యారెక్టర్కి. ఇప్పుడు త్రీ హీరోయిన్స్ ఉన్నారంటే త్రీ హీరోయిన్స్ కూడా మనం ఏంటంటే సినిమాలో ఉన్నటువంటి పాత్రలు అందులో డిమాండ్ చేయడం వల్ల మనము త్రీ హీరోయిన్స్ కూడా పెట్టడం జరిగింది. అంతేగాని వాంటెడ్గా మనము అంటే అన్నె అన్నెసెసరీగా పెట్టడం సంథింగ్ అట్లయితే ఏం చేయలేదన్నమాట. సో
సో సినిమా డై అంటే కథ ఎవరు రాశారండి? మీ ఫ్రెండ్ మీరు కలిసి?
యాక్చువల్లీ కథ మా ఫ్రెండ్దే అనమాట, సంతోష్ అని మా ఫ్రెండ్దే.
మొత్తం
సో దాన్ని మళ్ళీ మార్పులు చేర్పులు ఇవన్నీ ఇద్దరం కలిసి కంబైన్డ్గా చేసామన్నమాట, కథ రెడీ చేయడం కానీ. సో విషయం
మీరు హీరో అవటానికి ఇన్స్పిరేషన్ ఎవరు?
యాక్చువల్లీ నాకు చిన్నప్పటి నుంచి యాక్టర్ అవ్వాలనేది చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు నుంచి అంటే నేను సెవెంత్ ఎయిత్ క్లాస్ నుంచే నేను సినిమాలు చూడడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అప్పట్లో ఇన్స్పిరేషన్ అంటే మ్యాక్సిమం నాకు తెలిసి అందరికీ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు మ్యాక్సిమం అప్పట్లో సినిమాలు చూసేవాళ్ళంటే ఇన్స్పిరేషన్ అంటే మెయిన్ వాళ్ళే ఉంటారు. తర్వాత ఇంకా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మనకు ఒక సర్టన్ ఏజ్ వచ్చి మనకు సినిమా అంటే ఇలా ఉంటుంది అది ఇది అని తెలిసిన తర్వాత నేను రామ్ చరణ్ గారికి పెద్ద ఫ్యాన్ అనమాట.
రామ్ చరణ్.
రామ్ చరణ్ గారు, ప్రభాస్ గారు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళని చూసి ఇంకా అలా ఇంకా మనం సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాలని ఇంకా ఎక్కువ దాని మీద ఫోకస్ పెట్టి రావడం జరిగింది. సో అది
ఓకే, సో మీకు ఒక ఇన్స్పిరేషన్ రామ్ చరణ్ అని చెప్పొచ్చు. ఓకే, అయితే ఈ మూవీ అంటే మెయిన్ స్టోరీ అంటే ప్రతి ఒక్కరు చూసే విధంగా ఉంటుంది, అంటే ఫ్యామిలీతో పాటు కూడా వెళ్ళి చూడొచ్చు అంటారా?
ఫ్యామిలీ చూడొచ్చు, ప్రతి ఒక్కరు చూడొచ్చండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం బ్యూటిఫుల్గా లవ్ అండ్ సస్పెన్స్ అంతా ఫస్ట్ హాఫ్ ఉంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేసి ఎమోషనల్ డ్రామా అనమాట. ఎమోషనల్ డ్రామాతో ఇంక్లూడింగ్ యాక్షన్ అనమాట. సో ప్రతి ఒక్కరు చూడదగ్గ సినిమా అనమాట. మెయిన్ థింగ్ నేను ఈ సినిమా ఎంచుకోవడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే కథ చాలా బాగుంటుందండి. నాకు ఫస్ట్ టైం నేను ఇంట్రడ్యూస్ అవ్వడానికి నాకు ఈ కథ చాలా హెల్ప్ అవుద్ది. ఫర్దర్గా మనం ఈ కథ చేసిన తర్వాత పది నెక్స్ట్ వేరే డైరెక్టర్స్ చూసినా కూడా ఏంటంటే ఇతను చేయగలడు, ఏదైనా చేయగలడు అనే విధంగా ఉంటుందన్నమాట ఈ కథ. సో అందుకోసమని ఈ కథను కూడా నేను ఎంచుకొని హండ్రెడ్ పర్సెంట్ ఈ కథ మనం చేయాలి అనే ఉద్దేశంతో చేసామన్నమాట. సో ప్రతి ఒక్కరు చూడదగ్గ సినిమా అన్నమాట.
ఇప్పుడు జగన్నాథ్ అంటే మనకి గుర్తొచ్చేది లార్డ్ కృష్ణ.
అవునవును
సో లార్డ్ కృష్ణ అంటే ఇప్పుడు ఆ పేరులోనే ఒక పవర్ ఉంటుంది.
అవును అవును.
సో ఏమన్నా అంటే ఇప్పుడు ఇప్పుడు ఎమోషనల్ ఇలా వైలెన్స్ కాకుండా అంటే మనకి ట్రెడిషనల్ ఏమన్నా ఉంటుందా? అంటే గాడ్స్ని ఏమన్నా రిప్రజెంట్ చేసే విధంగా ఏమన్నా ఉంటుందా స్టోరీలో?
లేదు లేదండి, అదేం లేదు. కానీ మేము యాక్చువల్లీ పూరి జగన్నాథ్ అంటే మాకు బాగా ఇష్టం అనమాట.
ఓకే.
డైరెక్టర్ puri jagannath గారు ఉన్నారు.
అతనికి మేము బాగా పెద్ద ఫ్యాన్ అనమాట. సో, అందుకోసం అని చెప్పి ఆహ్, అది అక్కడ మేము మెన్షన్ చేసుకున్నాం. జగన్నాథ్ హీరో పేరు జగన్నాథ్ పెట్టుకోవాలి అని అంతే.
ఓకే, గాడ్ మీద కూడా కాదు, పూరి గారి మీద ఇష్టంతో ఆ నేమ్ అంటే ఫస్ట్ డైరెక్షన్ మూవీ కదా, సో అందుకనే పెట్టారా అది?
అదే. హ్మ్. ఆ! అవును. అవును. అందుకోసం అని చెప్పి ఆహ్, సార్ నేమ్ ఉండాలి అన్న ఉద్దేశ్యంతో పెట్టామనమాట.
ఓకే, సార్కి తెలుసో తెలీదో ఇప్పుడు చూస్తా, తెలీదు ఇప్పుడు చూడండి అయితే.
ఆ! తెలియదు. తెలియదు. ఆహ్, మేము puri jagannath గారికి పెద్ద ఫ్యాన్ అనమాట.
ఓ నైస్ అండి.
సో, నేను కావచ్చు, మా డైరెక్టర్ ఇద్దరు కూడా మేము ఆ!
ఇద్దరు.
బాగా లైక్ చేస్తాం. ఆయన రైటింగ్ అంటే బాగా ఇష్టం అనమాట మాకు. సో, అందుకోసం అని చెప్పి hero character name actual first Puri Jagannath పెట్టాము. ఆహ్, పర్మిషన్ ఇవ్వలేదనమాట చాంబర్‌లో. ఆహ్, మా ఇంకా అందుకోసం అని చెప్పి మళ్ళీ మేము ఇంకా ఓన్లీ జగన్నాథ్ అని పెట్టుకొని కింద caption a painful love story అని పెట్టుకున్నాం.
ఓకే ఓకే ఓకే.
సో
సో ఇది ప్రొడక్షన్ ఏదండి నార్మల్గా?
భరత్ ఫిల్మ్ ఫ్యాక్టరీ అండి.
భరత్ మీదే మొత్తం.
హ్మ్. నాదే. ఆ! నాదే.
సో ఇది ఫస్ట్ ప్రొడక్షన్ నెంబర్ వన్లో మొదటి మూవీ.
ఆ! ఫస్ట్. ఆ! ఆ! అవునవును.
ఓకే, సో ఈ మూవీ అంటే ఈ యాక్షన్ ఫిలిం అన్నారు, దీంట్లో మరి మూవీలో కనపడలేదు అనమాట, టీజర్లో కనపడలేదు.
అవును. అవును. అవును.
సో మూవీలో మొత్తం లవ్వే, కానీ టీజర్ ఎందుకంటే అంత యాక్షన్గా చూపించేశారు.
మూవీలో మొత్తం లవ్వే అండి. లవ్ ఫస్ట్ హాఫ్ మొత్తం లవ్. అంటే, అంటే నా ఊరికనే జస్ట్ ఏంటంటే నా ఎలివేషన్ చేసుకోవాలి. ప్లస్ అంటే మేము అప్పుడు కట్ చేసినప్పుడు మేము టీజర్‌లా టీజర్ కట్ చేసినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం షూట్ అయింది. ఇంకా సో, అందులో నుంచే ఆహ్, ఈ సినిమాలో వీళ్ళు వీళ్ళు ఉన్నారు యాక్టర్స్ అని రివీల్ చేసినాం అంతే. ఆ టీజర్. ఆహ్, హీరోయిన్స్‌వి ముగ్గురి మూడు షాట్‌లు ఉంటాయి. ప్రతి ఒక్క మెయిన్ ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరి ఒక్కొక్క షాట్ ఉంటది. యాక్షన్ టచ్ ఇచ్చాము అంతే అందులో. అందులో కూడా మీరు గమనిస్తే ముగ్గురు హీరోయిన్స్ రివీల్ ఉంటుంది.
ఉంటుంది
ఓ ఆహ్, ఒక అమ్మాయిని అంటే వెంటబడతా ఉన్నట్టు సంథింగ్ అంటే ఏదో సంథింగ్ ఒక ఇన్సిడెంట్ జరుగుతా ఉంది. ఆ అమ్మాయిని సేవ్ చేయడానికి హీరో అక్కడ ఎంటర్ అయినాడు అన్నదిగా కథ ఆహ్, టీజర్‌లో కూడా కథ చూపించాము.
జస్ట్ చూపించారు, అంటే జస్ట్ స్పార్క్ అన్నట్టు చూపించారు, ఎవరు ఉంటారు ఏంటి అని.
ఆ! అవునవును. అవునవును. సో, టీజర్‌లో అలా ఉంది. ఇప్పుడు ఒక త్రీ డేస్‌లో ట్రైలర్ లాంచ్ ఉందన్నమాట. ట్రైలర్‌లో మీకు మొత్తం అన్నీ వస్తాయి. అందులో లవ్వు, ఎమోషనలు, తర్వాత వచ్చేసి అసలు what is what అనేది సినిమా అంటే అసలు సినిమా లైన్ ఏంటి అనేది మీకు అందులో క్లియర్‌గా అర్థమైపోద్ది. అది.
సో ఇప్పుడు ఈ మూవీ నిత్య గారు అంటే ఆమె చాలా పబ్లిక్ ఫేస్ అని చెప్పొచ్చు, ఎందుకంటే చాలా మందికి తెలుసు ఆమెది.
అవును. అవును. అవును.
సో ఆమె అంటే మెయిన్ లీడా దాంట్లో మూవీ తెలుసుకోవచ్చా?
ఆ! లేదండి. ముగ్గురు మెయిన్ లీడే. త్రీ హీరోయిన్స్ ఉన్నారు.
ముగ్గురు మెయిన్ లీడ్.
ముగ్గురికి ప్రతి ఒక్కరికి వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ అన్నమాట. ఒకరు మెయిన్, ఒకరు తక్కువ అనేం లేదు. త్రీ క్యారెక్టర్స్ సూపర్‌గా ఉంటాయి. వాళ్ళ ముగ్గురి మీదనే రన్ అవుతా ఉంటది కథ.
ఇంత సీనియర్స్ని తీసుకున్నారు అంటే షార్ట్ ఫిలిం నుంచి తన్ తనని తీసుకోవడానికి కారణం అంటే వేరే హీరోయిన్స్ ఏమన్నా తీసుకోవచ్చు కదా.
అవును. తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మాకు ఆ క్యారెక్టర్‌కు తను పర్ఫెక్ట్ అనిపించింది. సో, అందుకోసమని తనను పెట్టుకోవడం జరిగింది.
సో తను అప్రోచ్ అయినప్పుడు వెంటనే ఓకే చెప్పేసిందా?
అంతే అంతే. ఆ! మేము కథ చెప్పిన వెంటనే తను కూడా ఆహ్, ఎక్సైట్ అయింది. కథ చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తానని చెప్పి తను యాక్సెప్ట్ చేశారు. ప్లస్ అందరూ బాగా సపోర్ట్ చేశారు షూట్‌లో గూడా.
అదే తెలుస్తుంది. ఎందుకంటే చాలా మంది ఉన్నారు, అందరికి తెలిసిన వాళ్ళే ఉన్నారు మీ మూవీలో.
అవునవును. అవును. హ్మ్.
ఏంటంటే మన బాహుబలి ప్రభాకర్ గారు అసలు ఆయన కూడా వెంటనే ఓకే చేశారు.
అవును. ఆ! మా అన్న బాహుబలి ప్రభాకర్ గారు కూడా అసలు ఆయన క్యారెక్టర్ చెప్పంగానే ఫిదా అయిపోయినారు.
అవునా?
చాలా బాగా అన్న మంచిగా.
ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద మూవీలు చేశారు.
అవును. అవును.
ఎందుకంటే ఈ మూవీలు ఒప్పుకోవటం అనేది, సో మూవీ స్టోరీ లైన్ కూడా బాగుండి ఉంటుంది.
అవును. అవును. స్టోరీ చాలా బావుంటదండి. చెప్తున్నా కదా! డిసెంబర్ నైన్టీన్త్ హండ్రెడ్ పర్సెంట్ మీరందరూ థియేటర్‌కెళ్ళి సినిమా చూడండి. పక్కా నేను ఇప్పుడు చెప్పడం కాదు గానీ థియేటర్‌లో మీరు చూసిన తర్వాత మీకే అర్థమవుద్ది. దానికంటే బిఫోర్ ఇప్పుడు ఒక త్రీ డేస్‌లో మన ట్రైలర్ వస్తుంది. ట్రైలర్ చూసినప్పుడే మీకు ఒక హోప్స్ వస్తది. సో, అందుకోసమనే హ్మ్, ఇందులో చేసిన ప్రతి యాక్టర్స్ కూడా ఏందంటే ఎవరి క్యారెక్టర్ కూడా వేస్టేజ్‌గా ఉండదు.
ఓకే, అందరు.
పర్ఫెక్ట్‌గా ఏ క్యారెక్టర్‌కి ఎవరు కావాలో ఆ క్యారెక్టర్‌కి వాళ్ళు కనిపిస్తారు సినిమాలో గూడా.
సో మూవీ మొత్తం మంచిగా అన్ చాలా బాగా వచ్చింది.
చాలా బా వచ్చింది సినిమా. చాలా బా వచ్చింది.
ఓకే, మేము కూడా వెయిట్ చేస్తాం. డిసెంబర్ నైన్టీన్త్ రిలీజ్ అవుతుంది.
ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా మీరందరూ మీలాంటి వాళ్ళే మీరందరూ సపోర్ట్ చేసి మీరందరూ డిసెంబర్ నైన్టీన్త్ థియేటర్‌కెళ్ళి మన జగన్నాథ్ సినిమా చూసి మీరందరూ సపోర్ట్ చేయండి.
డెఫినెట్గా. ఇప్పుడు మూవీస్ అంటే ఏమవుతుందంటే ఇది లవ్ స్టోరీ అవుతుంది, లేదు అంటే యాక్షన్ ఫిలిం అవుతుంది.
అవును.
బట్ మీ దాంట్లో రెండు ఉంటాయి అని చెప్తున్నారు. సో మేము కూడా చూస్తాము, మాతో పాటు చాలా మంది కూడా చూస్తారు.
అవును. హ్మ్. ఖచ్చితంగా అండి.
<laughs> సరే, ఇప్పుడు టీజరు మీరు లాంచ్ చేసింది మనోజ్ గారు అని ఇంతకుముందు చెప్పినట్టున్నారు.
అవునవును. అవును.
సో మనోజ్ గారిని ఎలా అప్రోచ్ అయ్యారు? ఆయన ఎట్లా ఓకే చెప్పారు?
హ్మ్. యాక్చువల్లీ అది చెప్పాలి. మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు ఖదీర్ అని. సో, నేను అతను ఇద్దరము చిన్నప్పటి నుంచి క్లాస్‌మేట్స్ అనమాట.
కది
సో, నేను దానికంటే బిఫోర్ వేరే వాళ్ళని కలవడానికి ట్రై చేశాననమాట. అంటే వేరే హీరోస్ దగ్గరికెళ్ళి ప్లాన్ చేద్దాము అని చెప్పి ట్రై చేశా. కుదరలేదనమాట. ఇంక సో, అట్లా మా ఫ్రెండ్‌కి ఫోను చేశా. మామ ఇట్లా మనోజ్ అన్నని కలవాలి, వెళ్దాం రా ప్లాన్ చేద్దాం. మన టీజర్ లాంచ్ ఉంది కదా! ఒకసారి విషయం చెప్దాము. సరే అన్న ఫ్రీగా ఉంటే వస్తారు కదా! అని చెప్పి వెళ్ళామనమాట. సరే వెళ్దాం పదా అని చెప్పి మా వాడు పిలుచుకెళ్ళాడు. పోయిన తర్వాత ఇంకా మనోజ్ అన్న వాళ్ళ ఇంటికెళ్ళాము. ఇంటికెళ్ళి అన్నకి చెప్పాననమాట. అన్న ఇట్లా ఎవరు లేరన్న సపోర్టు. ఇట్లా దాదాపు ఫోర్, ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా కష్టపడి ఈ సినిమా చేస్తున్నానన్న. మీ మీ సపోర్ట్ కావాలి అని చెప్పి చెప్పా. అన్న వెంటనే అంటే నేను కొన్ని చెప్పాను. చెప్పిన వెంటనే అన్న ఓకే చెప్పాడనమాట.
అన్న చెప్పిన వెంటనే ఓకే చేశారు.
ఆ! ఆ! ఓకే చేశాడు. మళ్ళీ అది పక్కన పెడితే వన్ రూపీ డబ్బులు తీసుకోకుండా ఆయన సొంత డబ్బులతో ఫ్లైట్ టికెట్స్ ఏసుకొని మా ఏరియాకు రాయలసీమ కంటే మా ఊరికొచ్చాడు. రాయచోటికొచ్చి టీజర్ లాంచ్ చేసి నా గురించి మంచిగా మాట్లాడి, సినిమా గురించి మంచి పాజిటివ్‌గా మాట్లాడి, భరత్ చాలా బాగా చేసావు. చాలా ప్రొఫెషనల్‌గా ఉంది టీజర్ కూడా. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ అవుతావు. మంచిగా కష్టపడు. సినిమా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నా భరత్ నీకోసమన్నా. నువ్వు చెప్పిన బాధలన్నీ చూసి నిజంగా నాకు బాధ అనిపించింది. నువ్వేం టెన్షన్ పడకు. హండ్రెడ్ పర్సెంట్ నేనున్నా నీకు అని చెప్పి చెప్పారనమాట.
అసలు
అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంది మళ్ళీ ఇంకోటి పక్కన పెడితే మనోజ్ అన్న సరే టీజర్ లాంచ్ ఎక్కడ పెట్టుతున్నావు, ఎక్కడ ప్లాన్ చేస్తున్నావు అన్నాడు. అంటే నేను చెప్పాను అన్న ఇంక మనం ఏం చెప్తాం ఇక్కడ లోకల్ అంటే మన మా ఏరియాకి రండి అని మనం చెప్పలేం కదా.
అవునవును.
హ్మ్, ఇంక అందుకోసమని అడిగాను అనమాట. అన్న ఇక్కడే ప్రసాద్ ల్యాబ్స్ కానీ ఎక్కడన్నా ప్లాన్ చేసుకుంటాను అంటే, ప్రసాద్ ల్యాబ్లో పెడితే నీకేం ఎవరు చూస్తారు, నీకేం తెలుస్తుంది, మీ ఏరియాలో ఏదైనా పెద్ద కాలేజ్ చూసుకొని కాలేజీలో పెట్టుకొని నేనే వస్తా అని చెప్పాడు.
ఆయనే అన్నాడా? ఆయనే అన్నారు.
ఆ! అన్నతో ఆయన నోటితో ఆయనే అన్నాడు.
వా.
సో, ఇంకా ఆ విషయంలో నేను అసలు ఫిదా అయిపోయినా. అన్నకు కూడా పెద్ద ఫ్యాన్ అయిపోయినా. నేను ఇంకా ఆయన కృతజ్ఞత ఎలా తీర్చుకోవాలని చెప్పి వెయిట్ చేస్తా ఉన్నా. ఆ అన్న కోసం నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి కథ రాస్తున్నాం అనమాట, అన్నతో సినిమా చేయడం కోసం. సో, ఆయనకి ఏంటంటే ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ హిట్ ఇవ్వాలి అని చెప్పేసి మేమిద్దరం కష్టపడి ఒక సబ్జెక్ట్ రెడీ చేస్తున్నాము. దగ్గరలో అన్న దగ్గరికి వెళ్ళే ఆల్రెడీ డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ చేస్తే అన్నతో ప్లానింగ్ ఉంది. అది గట్టిగా ఉంది, చాలా పెద్ద సినిమా అనమాట.
అసలు మీ డైరెక్షన్లో చూద్దాం మేము కూడా మనోజ్ గారు.
సో ఖచ్చితంగా మీకు ఈ జగన్నాథ్ సినిమా చూస్తేనే మా స్ట్రెంత్ అనేది అని మీకు అర్థమైపోద్ది. తర్వాత ఇంకా ఇంకా అది మీ ఊహించలేరు, ఆ రేంజ్లో ఉంటుంది ఇంకా.
చూద్దాం చూద్దాం.
ఉమ్.
అసలు మనోజ్ గారు అంటే ఏంటంటే డైరెక్ట్గా ఎవరు వెళ్ళినా నో అని చెప్పి చెప్పరని చెప్పేసి మేము, ఎందుకంటే రీసెంట్గా వచ్చిన మూవీలో టీజర్స్ సారే వచ్చి రిలీజ్ చేశారు అని చెప్పేసి విన్నాము.
అవును. ఉమ్, అవును.
అలాంటిది మేము మీది కూడా రిలీజ్ చేశారు. దీని వెనక అంటే ఆయనే వచ్చి ఆయన ఆయన నోటి నుంచి ఒక్క వన్ రూపీ కూడా తీసుకోలేదండి.
వన్ రూపీ కూడా తీసుకోలేదు అసలు. ఆయన సొంత డబ్బులతో ఫ్లైట్ టికెట్స్ పెట్టుకొని మరీ వచ్చి మాకు సపోర్ట్ చేసి వెళ్ళాడు. నేను అందుకే అన్నది ఫోటో, పెద్ద ఫోటో ఒకటి ఫ్రేమ్ కట్టించుకొని మా ఇంట్లో పెట్టాను.
చాలా రేర్గా ఉంటారు అలాంటి పర్సన్స్.
ఉమ్. <chuckles> అదే నాకు
మీకు ఇంత సపోర్ట్ ఇస్తున్నారు, నిజంగా మీ డైరెక్షన్లో మేము కూడా చూడాలనుకుంటున్నాము.
అదే ఖచ్చితంగా మేము అదే ఇంక నాకు తెలిసి దగ్గరలోనే ప్లానింగ్ ఉంది, అన్న దగ్గరికి వెళ్ళి కూర్చొని డిస్కషన్ చేయాలి కథ గురించి. నేనేంటంటే ఈ జగన్నాథ్ సినిమాలో బిజీగా ఉండడం వల్ల ఇంకా <clears throat> కలవలేకపోతున్నాం. ఇది అయిపోయిన వెంటనే నెక్స్ట్ మొత్తం అదే planning.
Okay, Jagannath movie super duper hit అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And me జబర్దస్త్ వాళ్ళు కూడా సపోర్ట్ చేసినట్టున్నారు మీకు మంచిగా.
Thank you so much అండి. అవునవును, చేశారు చేశారు. టీజర్ లాంచ్కి వాళ్ళు కూడా వచ్చారు.
కామెడీ కామెడీస్ ఉంటాయా మన మూవీలో జగన్నాథ్?
కామెడీ కూడా ఉందండి, ఫస్ట్ హాఫ్లో కామెడీ కూడా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ ఒక్కటే సీన్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది మొత్తం. అసలు మన అప్పారావు బాబాయ్ కావచ్చు, షేకింగ్ శేషు గారు కావచ్చు, మన అంబటి శ్రీనివాస్ అన్న కావచ్చు.
రెగ్యులర్ కామెడీ అయినా నార్మల్గా ఏమైనా?
నో నో లేదండి, డిఫరెంట్గా ఉంటుంది అసలు. ఆ సీన్ మొత్తం వేరేలాగా ఉంటుంది. మీరు ఇంతవరకు ఎప్పుడు ఏ సినిమాలో చూసి ఉండరు కామెడీ.
రెగ్యులర్ కామెడీ కామెడీ అయితే.
ఆ పర్టికులర్ లవ్ స్టోరీ అంటే అంటే ఇది లవ్ అని చెప్పలేను, అలాగని చెప్పి లవ్ కాదు అని కూడా చెప్పలేము అనమాట.
మరి లవ్ స్టోరీ ఎలా ఉండొచ్చు? అంతే.
ఒక డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో డిఫరెంట్ సబ్జెక్ట్ తీసుకొని ప్లాన్ చేసామన్నమాట.
జనరల్గా రెగ్యులర్గా ఉండే మూవీల కన్నా డిఫరెంట్గా ఉంటుంది కదా.
అదే అదే డిఫరెంట్ మూవీ
సో మీరు మాట్లాడుతున్నారు ఇప్పుడు కెమెరా మస్ ముందు, చాలా మంది చూస్తారు. మూవీ అయిపోయినాక మీకు కామెంట్ చేస్తారు డైరెక్ట్గా.
హండ్రెడ్ పర్సెంట్ అండి. లేదు లేదు, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను కదా. చూసిన తర్వాత ప్రతి ఒక్కరు మెయిన్ సెకండ్ హాఫ్ అంటే interval bang before twenty minutes cinema start అవుద్ది, the end వరకు కూడా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని కూర్చొని చూస్తారు. నేను ఇప్పుడు ఇక్కడ లైవ్లో చెప్తున్నా, రేపు పొద్దున్న మీరు థియేటర్కి వెళ్ళిన తర్వాత కూడా అదే జరుగుతుంది.
రాసి పెట్టుకోండి ఖచ్చితంగా, చిటికేసి మరి చెప్తున్నారు.
అంతే, హండ్రెడ్ పర్సెంట్ <chuckles>
ఇది మాత్రం కామెంట్లో వేసేసుకుంటారు మా వాళ్ళు.
హండ్రెడ్ పర్సెంట్ అండి, నేను చెప్తున్నా కదా. ఇంటర్వెల్ బ్యాంగ్ బిఫోర్ ట్వంటీ మినిట్స్లో ట్వంటీ మినిట్స్ బిఫోర్ కథ స్టార్ట్ అవుద్ది. సెకండ్ హాఫ్ ఓ స్టార్ట్ అయిన తర్వాత the end వరకు కూడా, ఇంటర్వెల్ బ్యాంగ్ బిఫోర్ నుంచి the end వరకు ఇంకా నెక్స్ట్ ఏంటి అనేది మీరు అలా కూర్చొని ఉండిపోయి చూస్తారు.
మరి ఇందాక మాటల మధ్య విన్నాను మీరు రాయలసీమ అని చెప్పేసి అంటున్నారు.
హ్మ్. ఆ! అవునండి.
ఏంటంటే రాయలసీమ వాళ్ళందరూ హీరోలు అయిపోదామని హైదరాబాద్ వచ్చేస్తున్నారా?
యాక్చువల్లీ నేను రాయలసీమ అని ఎందుకు పెట్టుకున్నానంటే మెయిన్ థింగ్ నాది రాయలసీమ ఒకటి. ప్లస్ రాయలసీమ అంటే ప్రేమ, ప్రేమ అంటే రాయలసీమ.
కానీ రాయలసీమ అంటే బయట వాళ్ళందరూ ప్రేమ అనరండి,
అందరూ అదే ఆహ్, అంటే ఎ ఎవరి ఉద్దేశం వాళ్ళది. హ్మ్. కొంతమంది ఏంటంటే రాయలసీమ అంటే కత్తులు, బాంబులు అదే అంటారు గానీ, కత్తులు, బాంబులు కాదు.
అదే అంటారు.
రాయలసీమ అంటే ఒకసారి రాయలసీమకి రండి. రాయలసీమ ప్రేమ అంటే ఎలా ఉంటుందో చూపిస్తారు.
ఓకే
అంతే. మా కత్తులు, బాంబులు అంత ఏం లేదు గానీ, రాయలసీమ అంటే దానికి పెద్ద చరిత్ర ఉందండి. చెప్పడానికి కూడా నా స్థాయి సరిపోదు. అంత గొప్ప ఉంది చరిత్ర ఉంది రాయలసీమకి.
ఓకే ఓకే
హ్మ్. అసలు రాయలసీమ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే ఏదో జన్మలో రాసి పెట్టి ఉండాలి ఎదుటోళ్ళకి, అమ్మాయికి.
అవునా? అంతే అంటారా?
అంతే నిజం.
అంటే మిగతా వాళ్ళు వేస్ట్ అనా?
ఖచ్చితంగా అండి. అంటే నేను లేదు. నో, నో, నో. నేను అట్లా చెప్పట్లేదు. మిగతా ఎవరి ప్రాంతం వాళ్ళ గొప్ప. కాకపోతే ఏంటంటే రాయలసీమ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే ఆ అమ్మాయికి ఏదో జన్మలో ఎంతో పుణ్యం చేసుకొని, అదృష్టం చేసుకొని ఉండాల.
మీకు పెళ్ళయిందా? లేదు కదా.
లేదు, లేదు. అవ్వలేదు.
హీరో భరత్ గారు రాయలసీమ అమ్మాయిలందరూ కామెంట్ చేయండి, వచ్చేస్తారు. జగన్నాథ్ మూవీ తర్వాత వచ్చేసారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోండి.
ఖచ్చితంగా అండి. Hundred percent.
ఎంతమందిని చేసుకుంటారు వస్తే?
అహా! లేదు. అంటే ఇప్పుడు కాదు. ఇంకా టైం ఉంది చేసుకో. ఒక్కరినే చేసుకుండేది.
ఒక్కరిని చేసుకుంటారా?
ఒక్కరినే.
క్లా క్లారిటీ ఉంది.
క్లారిటీ నేను ఓన్లీ వన్ పర్సన్ అంతే.
సరే సరే, మీ మూవీ మంచి సక్సెస్ అవ్వాలి.
అది.
డిసెంబర్ నైన్టీన్త్ రిలీజ్ కదా, సో అన్ని థియేటర్స్కి ఇచ్చారా?
ఆ! అవునండి. డిసెంబర్ నైన్టీన్త్. ఆ! ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. నైంటీ టు హండ్రెడ్ థియేటర్స్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది.
ఓకే, ట్రైలర్ లాంచ్ ఎప్పుడు?
త్రీ డేస్లో ఉంటుందండి.
త్రీ డేస్లో.
అవును.
ఎక్కడ రిలీజ్ ట్రైలర్ లాంచ్?
ఆహ్, తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ప్లాన్ చేస్తున్నాం. మా ఏరియా సైడ్.
ప్లా ఓకే, ఓ మీ ఏరియా సైడ్ అటు ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇక్కడ హైదరాబాద్లో ప్లాన్ చేస్తున్నా. ట్రైలర్ లాంచ్ మాత్రం మా ఏరియాలో ప్లాన్ చేస్తున్నా.
ఓకే, చూసే వాళ్ళందరికీ పిలుస్తారు, ఇన్వైట్ ఉందా అందరికీ?
హండ్రెడ్ పర్సెంట్ అండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు.
టికెట్స్ ఏమైనా ఉంటాయా?
ఏం లేదండి. అంతే నార్మల్.
ఎవరైనా రావచ్చు ట్రైలర్ లాంచ్కి.
ఎవరైనా రావచ్చు. ఎవరైనా రావచ్చు. అంతే.
ఓకే అండి, మంచిగా సూపర్ డూపర్ హిట్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతే విధంగా నేను కూడా వాచ్ చేస్తాను, ఎలా ఉందని చెప్పేసి కూడా చెప్తాను.
Thank you so much.
ఎందుకంటే మీరు ఇట్లా చెప్పారు కదా, ఇది రాసుకోండి.
Hundred percent. Hundred నేను ఇప్పుడు ఇప్పటికి కూడా చెప్తున్నా కదా, మీరు థియేటర్కి వెళ్ళి సినిమా కూర్చొని చూసి starting twenty thirty minutes phone పో ఏంటి ఇలా వెళ్తుంది వెళ్తుంది అనగానే అక్కడ ఒక ట్విస్ట్ పడుతుంది. అక్కడి నుంచి కథ ఎత్తుకుంటే నువ్వు the end వరకు నువ్వు ఇంకా అలా చూడు.
మీ మాటల్లో కనిపిస్తుంది ఈగర్లీ వెయిటింగ్ డిసెంబర్ నైన్టీన్త్.
ఇంటర్వెల్ బ్యాంగ్లో ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంటర్వెల్ బ్యాంగ్లో ఒక ట్విస్ట్ ఉంటుంది, అదిరిపోద్ది మీకు. అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు.
అయితే ఇప్పుడు చెప్పరా ట్విస్ట్?
ఆహా లేదు, మీరు థియేటర్లో చూడండి. ఇంటర్వెల్ బ్యాంగ్లో ఆ ట్విస్ట్కి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు షాక్ అవ్వకపోతే అప్పుడు అడగండి.
ఓకే, చూద్దాం ఆ షాక్ ఎట్లా ఉంటుందో చూద్దాము.
అది అదే
నిజంగా నేను షాక్ అవ్వకపోతే షాక్ అవ్వలేదని పెడతా వీడియో, మళ్ళా
హండ్రెడ్ పర్సెంట్ మీరు లైవ్ పెట్టేసేయండి.
లైవే పెట్టేస్తా.
లైవ్ మీరు ఇన్స్టాగ్రామ్ లైవ్ పెట్టండి. ఇంటర్వెల్ బ్యాంగ్లో నేను అసలు షాక్ అవ్వలేదని పెట్టండి, నేను యాక్సెప్ట్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్.
ఓకే ఓకే సరే, ఆ ట్విస్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా డిసెంబర్ నైన్టీన్త్న థియేటర్స్కి వెళ్ళి Jagannath movie చూడండి, బాగోపోతే బాగాలేదని చెప్పండి,
బాగుంటే ఒక వంద మందికి చెప్పండి.
బాగుంటే వంద మందికి కాదు వెయ్యి మంది చెబుతారు మా వాళ్ళు.
ఖచ్చితంగా, ఖచ్చితంగా అండి. నాకు తెలుగు ప్రేక్షకుల మీద చాలా నమ్మకం ఉందండి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఏ సినిమా ఇండస్ట్రీ గురించి పక్కన పెట్టినా కూడా మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఎలాగంటే తమిళ్ కానీ, మలయాళం కానీ, కన్నడ కానీ ఎక్కడి నుంచి వచ్చిన హీరోని కూడా సినిమా బాగుందంటే మన వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్ళి పెడతారనమాట. సో నా ధైర్యం నా స- నా నా ధైర్యం కూడా అదే.
లక్ష్మీ నరసింహస్వామిది అది ఎవరు అన్ఎక్స్పెక్టెడ్గా చేసిండో తను కూడా సేమ్ అంతే కష్టపడి ఆ మూవీ అసలు చాలా ఇల్లు అమ్ముకొని మరీ చేసింది.
ఆ, అవును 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 అవును
ఇప్పుడు దానికి అవార్డ్స్ కూడా మంచి మంచి అవార్డ్స్ వస్తున్నాయి.
అవును అవును అవును
అంటే మన తెలుగు వాళ్ళు మూవీ లైన్ బాగుంటే కనుక అది ఎలాంటి మూవీ, నువ్వు దాంట్లో ఎక్కువ బడ్జెట్ పెట్టావు అది చూడరు, మూవీ బాగుంటే డెఫినెట్గా హిట్ చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ అవును, ఖచ్చితంగా
దేంట్లో రిలీజ్ అయినా సరే హిట్ అవుతుంది కన్ఫామ్గా. మీది కూడా స్టోరీ బాగుంటే ఇంతమంది సపోర్ట్ చేశారంటే మేము బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మీ మాట మీద నమ్మకంతో థియేటర్కి వెళ్ళి మరి నేను కూడా చూస్తాను, నాతో పాటు చాలా మంది చూస్తారు. మీరు కూడా డిసెంబర్ నైన్టీన్త్ జగన్నాథ్ మూవీకి వెళ్ళి డెఫినెట్గా వాచ్ చేయండి. మీ ఇన్స్టాలోకి వచ్చి బాగోపోతే బాగాలేదని మీరు కామెంట్ చేస్తారు
హండ్రెడ్ పర్సెంట్ నేను యాక్సెప్ట్ చేస్తాను దాన్ని. మీరే చెప్తారు సినిమా చూసి సూపర్గా ఉందండి, వన్ మ్యాన్ షో, మీరు చాలా కష్టపడ్డారు, మీరు ఇంకా మంచి సినిమాలు చేయాలని చెప్పి మీరు నాకు సపోర్ట్గా సపోర్ట్గా ఇన్స్టాగ్రామ్లో మీరు లైవ్ పెట్టి చెప్తారు.
డెఫినెట్గా నేనే చెప్తాను, సరేనా?
ఆ,
మీ దగ్గరికి వచ్చి లైవ్ పెట్టి మరీ చెప్తాను, ఓకేనా?
ఖచ్చితంగా అండి, hundred percent.
Okay, thank you so much అండి మూవీ గురించి చక్కగా మాట్లాడినందుకు.
Thank you so much అండి. Thank you, thank you so much, thank you so much అండి.
అండ్ ఖచ్చితంగా మేము అందరం వెళ్ళి చూస్తాం. All the best.